నా పేరు మునీర్, నేను నల్గొండ జిల్లా, మా మిర్యాలగూడ డివిజన్ మీటర్ రీడర్ని. నేను గత పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి మీటర్ రీడింగ్ చేస్తున్నాం ఈ టౌన్లో. మాకు అప్పటి నుంచి అయినా ఇప్పటిదాకా మాకు ఏం లేదు. మా బతుకులు రోడ్ల మీద బతకడం, అడగడం, తినడం. మాకు గవర్నమెంట్ నుంచి వచ్చేది రెండు రూపాయల యాభై పైసలు. దాంతోనే కుటుంబాలు మొత్తం ఎలా తీసుకోవాలి, మేము బతకాలి. మా ఒక్క సమస్య కాదు, మా రాష్ట్రం మొత్తం ఇదే సమస్య ఉంది. రాష్ట్రం మొత్తం మీద రెండు వేల మంది దాకా ఉన్నాం మేము. అయితే మేము అదో ఇదో చేసుకుంటూ వెళ్తూనే ఉన్నాం. కొత్తగా గవర్నమెంట్ మారి మాకు కొద్ది పని భారం పెంచారు. పని భారం ఏంది, గృహలక్ష్మి అని ఒక స్కీమ్ పెట్టారు. దాని దానికి లింకప్ చేయాలి సెల్ నుంచి. దాంట్లో ఆధార్ కార్డు నెంబర్ అట, ప్రజా ప్రజా ఇది ప్రజా ప్రజాపాలన రిసిప్ట్ నెంబర్ అట, ఆధార్ కార్డు నెంబరు, ఆయన phone number, ration card number, ఇవన్నీ పెట్టేసరికి ఒక బిల్లు కొట్టాలంటే మాకు కనీసం పావు గంట ఇరవై నిమిషాలు పడుతుంది. మాకు ఇచ్చేది రెండున్నర. మేము రోజు ఒక రెండు వందల బిల్లులు కొడితేనే మాకు రోజుకి నాలుగైదు వందలు వస్తుంది. మేము ఈ ప్రజాపాలన పెట్టబట్టి మేము ఒక ఒక్క రోజు మొత్తం నలభై బిల్లులు పెట్టినాం. మేము బతికేది ఎట్లా? మాకు ముగ్గురు నలుగురు పిల్లలు, కుటుంబ బాధ్యతలు, మాకు వెళ్ళట్లేదు, మాకు ఇబ్బందిగా ఉన్నది. మా అందరి సమస్య ఇదే. మీరు మేము మా మాది ఏంటంటే మేము పని చేస్తాం ముప్పై రోజులు, మేము మా పదిహేను రోజులు చేసి ఆపుతారు. మా ముప్పై రోజులు పని దినాలు కల్పించండి, ఆర్టిజన్ కన్నా గుర్తించండి, లేకుంటే ముప్పై రోజులు పని దినాలు ఇచ్చి మీ సంస్థలో మాకు విలీనం చేసుకోండి. ఏదైనా చేసి మాకు మా బతుకుల మీద ఆశలు నింపండి, మాకు బతకనియండి నాలుగు రోజులు. ఈ సంస్థ కాపా మమ్మల్ని కాపాడుకుని ఇన్ని రోజులు మేము కాపాడుకుంటున్నాం. మీరు కూడా దయచేసి మమ్మల్ని, మాది డిమాండ్ కాదు, మా పొట్ట మా పొట్ట బా పొట్టల బాధ మొత్తం చెప్పుకుంటున్నాం. మాకు డిమాండ్ ఏం లేదు. మాకు మంచి, మాకు అదేదో ఇచ్చి కొద్ది జీతం ఇచ్చి మీ దాంట్లో విలీనం చేసుకుంటే మేము హాయిగా బతాం. మీ బతికిన రోజులు మీ సేవ చేసుకుంటూ ఉంటాం డిపార్ట్మెంట్కి.
నేను మిర్యాలగూడ డివిజన్లో టౌన్ మీటర్ రీడర్గా పనిచేస్తున్నాను గత పది సంవత్సరాలుగా. ఈ గత పది సంవత్సరాలుగా కూడా ఈ మాకు ఇచ్చే పీస్ రేట్ ప్రకారంగా రూపాయి రూపాయి పెంచుకుంటూ వచ్చారు. కానీ వాళ్ళు ఇచ్చే జీతాలు రెండున్నర, ఒక్కొక్క మీటర్కి రెండున్నర చొప్పున ఇస్తున్నారు. అది చాలీ చాలని జీతాలతో మేము బతుకుతూ ఉన్నాము. అది అదే సరిపోదనగా ఇప్పుడు ప్రధానంగా కొత్త గవర్నమెంట్ వచ్చి మాకు ఈ ప్రజాపాలనలో పని భారాన్ని పెంచింది. పెంచి ఇప్పుడు రోజుకు రెండు వందలు బిల్లులు కొట్టే దగ్గర ఇప్పుడు యాభై నలభై మాత్రమే బిల్లులు కొట్టగలుగుతున్నాము. ఈ విధంగా కొడితే నెల రోజులు మొత్తం కొట్టాల్సి వస్తుంది. నెల రోజులు కొట్టినా కూడా మాకు ఎలాంటి అదనపు ఛార్జీలు ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా పని భారం పెంచారు. మాకు ఇవన్నీ కాకుండా ముప్పై రోజుల పనిదినం చూపించి డిపార్ట్మెంట్లో ఇంత ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా ఆర్టి డిపార్ట్మెంట్లో మేము సేవ చేస్తున్నాం కాబట్టి మమ్మల్ని కొద్దిగా గుర్తించి ఆర్టిజన్లుగా గుర్తించగలరనేసి, మరియు మాకు డైరెక్ట్ పే ఇలా కాంట్రాక్టర్ ద్వారా కాకుండా డైరెక్ట్ డిపార్ట్మెంట్ ద్వారా పేమెంట్, గవర్నమెంట్ ద్వారా పేమెంట్ వచ్చేటట్టుగా చూడగలరనేసి, ముప్పై రోజుల పనిదినము గవర్నమెంట్ ద్వారా పేమెంట్ వచ్చేటట్టుగా, అండ్ మాది కొద్దిగా మా కరెంట్ డిపార్ట్మెంట్ అనేది మొత్తము డేంజర్ జోన్, దీంట్లో ఎప్పుడు ప్రాణం పోయిద్ది ఎప్పుడు ఉంటుందో తెలియదు. కాబట్టి మాకు భరోసా కూడా కాస్త భద్రత, ఇన్సూరెన్స్ లాంటివి అవి కూడా కల్పించగలరనేసి, ఎలాంటి యాక్సిడెంట్లు జరిగినా ఏం జరిగినా కూడా మాకు మేమున్నామన్నట్టుగా వాళ్ళు చూపించగలరనేసి గవర్నమెంట్ మేము కోరుకుంటున్నాము.